నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుద్దపల్లి నాగరాజు గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే తల్లి.
ముందుగా రవి దోషం అంటే ఏంటి, దాని ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అని మాకు మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ఇక్కడ జన్మజాతకంలో జన్మ కుండల్ని అంటాం. ఆ జన్మజాతకంలో నవగ్రహాల్లో సూర్యుడు ప్రధానమైనటువంటి వాడు. ఎందుకంటే సూర్యుని చుట్టే నవగ్రహాలన్నీ కూడా మనకి తిరుగుతూ ఉంటాయి. సూర్యుడు అన్నిటికంటే ముఖ్యమైనటువంటి వాడు. అలాగే మన జన్మజాతకానికి సంబంధించి, జాతకం అంటే అది మనకు సంబంధించింది. మన దేహంలో ఆత్మకారకుడుగా రవిని చెప్తారు. అంటే సూర్యుడు అనేవాడు లేకపోతే ఈ భూమండలం మీద, ఈ సౌరమండలంలో ఎక్కడైనా జీవం ఉంది అంటే దానికి కారణం సూర్యుడు. సూర్యుడు లేకపోతే ఏ జీవము బ్రతకదు. కాబట్టి సూర్యుడు ఉండటం వలన మనం బ్రతుకుతున్నాం. సూర్యుడిని అందుకని ఆత్మకారకుడు అంటారు. అంటే దేహం ఉండి ఆత్మ లేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి మిగతా ప్లానెట్స్ ఉండి కూడా సూర్యుడు లేకపోతే దానికి ప్రయోజనం ఉండదని చెప్పేటువంటి ఒక జ్ఞానం అది. కాబట్టి ఆత్మకారకుడుగా సూర్యుని చెప్పబడింది. సూర్యుడు ఎక్కడైతే జన్మజాతకాల్లో ఇప్పుడు ఆయనకి ఉచ్చ నీచ స్థానం అని ప్రతి ప్లానెట్కి ఉంటుంది. సూర్యుడు మనం చూసేటువంటి ఈ యొక్క నక్షత్ర మండలాల్లో సూర్యుడు నక్షత్రమై ఉన్నప్పటికీ కూడా మనం జాతకాల్లో తీసుకునేటప్పుడు ఆయన్ని ప్రధానమైనటువంటి గ్రహంగా తీసుకుంటాం. అది నక్షత్రమే, వెలిగేటువంటిది ఏదైనా నక్షత్రమే. ఇప్పుడు జ్యోతిష్యం అంటే అర్థం ఏమిటి అనుకుంటున్నారు? వెలిగే నక్షత్రాన్ని జ్యోతి అంటాం. అంటే జ్యోతి అంటే ఏంటిది? వెలుగునది అని అర్థం. దాన్ని జ్యోతిష్యం అంటే వెలిగేటువంటి వాటి గురించి చెప్పేటువంటిది అని అర్థం. అంటే ఖగోళ విజ్ఞానాన్ని చెప్పేటువంటి దాన్ని జ్యోతిష్యము అన్నారు. కాబట్టి దాంట్లో మనకి సౌరమండలంలో సూర్యుడు ముఖ్యమైనటువంటి వాడు. సూర్యుడే వెలుగుతూ ఉంటాడు మనకి. ఆయన యొక్క శక్తితోనే మిగతా ప్లానెట్స్ని మనం చూడగలుగుతాం. కాబట్టి ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు జన్మజాతకాల్లో మనం తీసుకున్నప్పుడు ఆయన సింహరాశికి అధిపతిగా ఉంటాడు. ఈ సింహరాశికి అధిపతి అయినటువంటి, అక్కడ కూడా చూడండి, సింహం అనేటువంటిది ఒక కింగ్ లాగా, అలాగే సూర్యుడు కూడా ఆయన కింగ్ అని అర్థం జన్మజాతకానికి. కాబట్టి సింహరాశికి అధిపతి ఆయన. సింహరాశికి అధిపతి అనేటువంటి సూర్యుడు జన్మజాతకాల్లో ఆయనకు ఉచ్చ నీచాలు ఉంటాయి. ఆయనకు కూడా మేషరాశిలో అది ఉచ్చస్థానం అని, అలాగే తులారాశిలో ఆయనకి అది నీచస్థానం అంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే, ఉచ్చ నీచం ఏంటండి అని అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. మే నెలలో సూర్యుడు ఎలా ఉంటాడు?
బగబగ మండిపోతూ ఉంటాడు. అప్పుడు అది మేషరాశిలో ఉంటుంది. అంటే ఆయన యొక్క విపరీతంగా వెలుగుతూ ఉంటాడు. అంటే భూమి కదండి తిరిగేది, సూర్యుడు ఎప్పుడు అలాగే వెలుగుతుంటాడు కదా అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు.
అవును.
నువ్వు అంతరిక్షంలోంచి చూసినప్పుడు సూర్యుడు సెంటర్లో ఉంటాడు. కానీ భూమి మీద నుంచి నువ్వు చూసినప్పుడు, నువ్వు భూమి మీద నిలబడ్డప్పుడు నీకు భూమి సెంటర్ పాయింట్ అవుతుంది. భూమి నుంచే చూస్తావు నువ్వు, ఎందుకంటే నువ్వు భూమి మీద ఉన్నావు కాబట్టి.
అవును.
అలాగా ఆ రోజుల్లో చెప్పారు. కానీ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు సూర్యుడు సెంటర్లో ఉంటాడు. నువ్వు ఎక్కడి నుంచి చూస్తే అది నీకు సెంటర్ పాయింట్. కాబట్టి సూర్యుడు మనకేంటంటే ఆయనకి మే నెలలో మే 15 నుంచి మనం చూసినట్టయితే ఏప్రిల్ మేలో, ఏప్రిల్ 15 నుంచి మే 15 వరకు ఎక్కడ ఉంటాడు? మేషరాశిలో ఉంటాడు. అంటే అప్పుడు ఎండలు విపరీతంగా ఉంటాయని. అలాగే మీరు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 మధ్యలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. ఇక్కడ మీకు పగలు తక్కువగా ఉంటుంది.
కూల్గా. అవును.
అంటే సూర్యుడి యొక్క వేడి తగ్గుతుంది. ఇది నీచం అంటారు. ఉచ్చ నీచ అంటే అదే అర్థం. మీకు మిగతా ప్లానెట్స్ గురించి చెప్పినప్పుడు కూడా ఉచ్చ నీచాలంటే ఇలాగే అర్థం చేసుకోవాలి. కాబట్టి నీచ స్థానంలో ఉండటం వల్ల అంటే సూర్యుని యొక్క ప్రభావం మనకి అక్టోబర్ నెలలో తక్కువ ఉన్నప్పుడు అనారోగ్యాలు వస్తాయి. అంటే ఎక్కువగా సూర్యకాంతి లేనప్పుడు ఏమవుతుందంటే క్రిములు పుట్టుకొస్తాయి, వర్షాలు ఉంటాయి, తర్వాత వేడిమి తగ్గిపోతుంది, చలిగాలులు ఉంటాయి.
అవును.
వీటన్నిటి నుంచి రక్షించుకునేందుకు మన వాళ్ళు ఏం చేస్తారంటే రకరకాల పూజల రూపంలో దీపాలు పెట్టడం, కార్తీక మాసం ఇట్లాగా ఎండ తగ్గినప్పుడు ఆ వేడిని పెంచేదానికి మన వాళ్ళు పరిహారాల రూపంలో పూజలు చేస్తూ ఉంటారు. అలాగే సూర్యుడు కూడా జాతకంలో నీచ స్థితిలో ఉన్నప్పుడు దోషంగా ఉంటే అది పంచమ స్థానం అయితే సంతాన దోషం అవుతుందని, కుటుంబ స్థానం అయితే అంటే పంచమ స్థానం అంటే కర్కాటక లగ్న, ఇప్పుడు మిథున లగ్నానికి ఐదవ స్థానం అవుతుంది తుల, అప్పుడు అది సంతాన దోషం అవుతుందని, సరైనటువంటి సంతానం కలగరని, దానికి ఎలాంటి పరిహారం చేసుకోవాలి, సంతానానికి పరిహారం చేసుకోవాలని పంచమ స్థానంలో సూర్యుడు నీచంలో ఉండటం వల్ల సూర్య ఆరాధన చేయమంటారు. అది ఎలాంటి ఆరాధన అనేది వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయమని చెప్తాం. సూర్య నమస్కారం చేయటం వల్ల, సూర్యుడిని ఆరాధించటం వల్ల అదేదో కోట్లు వచ్చి పడిపోతాయనో, లేకపోతే మనం సూర్యుడికి సంబంధించినటువంటి ఇది చేయటం వల్ల ఆరోగ్యం, ముఖ్యంగా సూర్యుడు ఇచ్చేది ఏమిటంటే మనకు ఆరోగ్యం.
ఆరోగ్యం.
ఈ ఆరోగ్యంగా ఉండటం వల్ల మనం ఎలాంటి పనినైనా చేసుకోగలుగుతాం. మన ఆత్మ పిరికిగా ఉందనుకోండి, చాలామంది అక్టోబర్లో పుట్టినటువంటి వాళ్ళు అందరూ పిరికి వాళ్ళుగా ఉండరు. వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి నీచంలో ఉండటం వల్ల వాళ్ళు బయటికి గాంభీర్యంగా కనపడ్డ లోపల బలహీనతగా ఉంటారు. అలాంటి వాళ్ళకి సూర్య ఆరాధన చేయమంటాం. అంటే ఆదిత్య హృదయం చదవమనటం, ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయటం, అలాగే యోగాలో సూర్య నమస్కారాలు ఉంటాయి అవి చేయమంటాం. రకరకాలుగా మనం చెప్తాం. అలాగే దానాలు చెప్తారు.
ఇలా చేయటం వల్ల మనకు ఒక కాన్ఫిడెంట్ పెరుగుతుంది. ఏ పరిహారం అయినా చేసుకోవటం వల్ల నీకు దోషం అనేది, నేను అదే చెప్తున్నా, పూర్తిగా తొలగిపోదు. నీలో కాన్ఫిడెంట్, నేను ఇది చేయటం వల్ల నాకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అన్నటువంటి ఒక బిలీవ్నెస్ని తీసుకురావటం జరుగుతుంది. దానివల్ల మనం జీవితంలో చేసుకునే మంచి జరుగుతుంది. ఇప్పుడు సంతానం లేనటువంటి వాళ్ళు ఏ ప్లానెట్ వల్ల సంతానం లేదన్నది చూడాలి. అంటే ఒక సూర్యుడే కాదు. అలా సూర్యుడు ఉదాహరణకు చెప్పాను మీకు నేను. సూర్యుడు ఆత్మకారకుడు కాబట్టి మన ఆత్మ బలహీనంగా ఉండకుండా బలం చేకూరుకునేదానికి మనం వాళ్ళ వాళ్ళ జాతకాన్ని చూసి ఇప్పుడు సూర్యుడికి సూర్య నమస్కారం చేయమని చెప్తాం, ఒక ఎర్ర పువ్వు పెట్టమని చెప్తాం, లేదా ఒక కలువు పువ్వు పెట్టమని చెప్తాం, ఒక నెయ్యి దీపం పెట్టి కలువు పువ్వు పెట్టి గోధుమలతో చేసినటువంటి ఆహారాన్ని ఆవుకి ఇవ్వమని చెప్తాం. ఇలాగ పరిహారాల్ని వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి చెప్పాల్సి ఉంటుంది నాన్న.
రవి దోషానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎవరెవరికి ఎలా ఉంటుందనే దాని గురించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.